తెలుగుదేశం పార్టీ శ్రేణులకు కార్యకర్తలకు నాయకులకు పండుగ లాంటి మహానాడు ప్రతిష్టాత్మకంగా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత మా యువనాయకుడు భవిష్యత్ తెలుగుదేశం పార్టీకి ముందర వెనక ఉండి నడిపించే లోకేష్ బాబు గారు ఎంతో ఆలోచన చేసి కడపలో మహానాడు నిర్వహించడం తెలుగుదేశం పార్టీ శ్రేణుల్లో కొత్త ఉత్సాహాన్ని కొత్త ఊపును ఎంతో ఆనందాన్ని తీసుకొని వచ్చింది చిన్న ఉదాహరణ నిన్న మొన్న మేము మహనాడు ప్రాంగణానికి పోయేటప్పుడు దారి పొడుగున కార్యకర్తలు ఉత్సాహంగా ఉల్లాసంగా వాళ్ళ మొహాల్లో ఆనందం చూస్తుంటే అంటే గతంలో జరిగిన మహానాడుల కంటే కడపలో ఎంతో సంతోషంగా ఆనందంగా జరుపుకున్నారు అలాగే మహనాడులో ఒక కీలకమైన కడప జిల్లాకు సంబంధించి పది రోజుల్లో స్టీల్ ప్లాంట్ పనులు కూడా ప్రారంభించబోతామని ముఖ్యమంత్రి గారు చెప్పడం జరిగింది ఏదైతే ఆనాడు మేము కడప ఉక్కు సీమ హక్కు అనే నినాదంతో ఎందరో మంది విద్యార్థులు కుల సంఘాలు తర్వాత విద్యా సంస్థల అధినేతలు ముఖ్యంగా నిరుద్యోగ యువత అందరి సహాయ సహకారాలతో ప్రతి ఒక్కరి సహాయ సహకారాలతో ఆనాడు ఏదైతే ఉక్కు ఉద్యమం చేసినామో మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు దాన్ని వర్క్ స్టార్ట్ చేశానో చెప్పారు కదా ఈ ఒక్క విషయం చాలు కడప జిల్లా ప్రజలకి ఎంత ఆనందంగా ఉన్నారంటే నిన్న సాయంత్రం ప్రకటన వచ్చినప్పటి నుంచి చాలా ఆనందంగా ఉన్నారు కారణం వలసల్లిపోతున్న రాయలసీమ బిడ్డల బంగారు భవిష్యత్తు కోసం చంద్రబాబు నాయుడు గారు ముఖ్యంగా కడప జిల్లాలో ఉన్నటువంటి నిరుద్యోగ యువత ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో గుట్కాకు గంజాయికి తర్వాత మద్యానికి ఇతర చెడు అలవాట్లకు దారి తీసే విధంగా ఆయన పరిపాలన ఉంటే ఒక అడ్మినిస్ట్రేటర్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి అప్పుల్లో కూరుకుపోయిన విభజన తర్వాత అప్పుల్లో కూరుకుపోయిన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని గాలిలో పెట్టాలనే దాంతో ఆయన తీసుకున్న ఈ నిర్ణయం మేము మనస్ఫూర్తిగా స్వాగతిస్తున్నాం అలాగే పొద్దుటూరు నియోజకవర్గం నుండి నారా లోకేష్ బాబు గారి ఆదేశాలు ఇన్ఛార్జ్ మినిస్టర్ సవితమ్మ గారి ఆదేశాల మేరకు జన జన సమీకరణ చేయమని చెప్పినారు తెలుగుదేశం పార్టీ నాయకులు కార్యకర్తలు నేను కూడా ఊహించలే నేను అనుకున్నడానికి డబల్ ఉత్సాహంతో కార్యకర్తలు స్వచ్ఛందంగా వచ్చినారు ఒక చిన్న ఐవిఆర్ఎస్ కాలు అలాగే సోషల్ మీడియాలో ఒక పోస్టర్ పెట్టింటేనే ఈరోజు వేల మంది వచ్చినారు మేము దాదాపుగా ఇక్కడ ఐదు వందల వాహనాలు అలాగే నాయకులవి కార్యకర్తలకి ఉన్న సొంత వాహనాలు దాదాపుగా ఒక వంద ఉంటాయి అలాగే కొన్ని మినీ బస్సులు టెంపో ట్రావెలర్లు ఏది వదలలేక చిన్న కార్లైనా సరే లాస్ట్కు మా కార్యకర్తలు ఇప్పుడు బండ్లు సరిపోకపోతే బైకులు సిద్ధంగా చేసుకుని ఉన్నారు బైకులైనా కడపకొస్తామని ఆ ఉత్సాహం చంటే మనసులో ఎంతో ఆనందంగా ఉంది అలాగే కడప స్టీల్ ప్లాంట్ త్వరలో ప్రారంభం ప్రారంభమవుతుంది జిల్లా యువత యువతకి ఇక్కడ ఉన్నటువంటి యువకులకి నేను తొందరలో లోకేష్ బాబు గారిని కలిసి మొదట ఈ స్టీల్ ప్లాంట్ నిర్మాణం చేపట్టి అందులో కూడా ఏవైనా సరే కాంట్రాక్ట్ ఉద్యోగులు గాని ఏవైనా ఇప్పుడు పనులు చేసేటప్పుడు కావాల్సిన ఎంప్లాయ్మెంట్ కూడా కడప జిల్లా వాళ్ళకి అధిక శాతం మందికి ఇక్కడ ఉద్యోగాలు కల్పించాలని చెప్పేసి ఆయన అడుగుతాం అలాగే ఒక కడప జిల్లా అనే కాదు ఇది కడప ఉక్క అనేది రాయలసీమ బిడ్డల హక్కు కడప తర్వాత మిగిలిన రాయలసీమ మూడు జిల్లాల నుంచి ఎక్కువ మందిని ఇక్కడే పనులు పనులు కల్పించాలని ఆయన కోరతా ఖచ్చితంగా లోకేష్ బాబు గారు దీని మీద సానుకూలంగా స్పందిస్తారని నమ్మకం ఉంది అలాగే మహానాడుకు తెలవంగానే ఒక ఐదే కాల్ తోనే ఇంతమంది వేల మంది ఈ రోజు వచ్చినారు వాళ్ళందరికీ కూడా నేను శిరస్సు వంచి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేస్తా కారణం నేను ఎన్నోసార్లు ప్రశ్నించి చెప్పినా మళ్ళా ఎత్తనా తెలుగుదేశం పార్టీ అనేది రామారావు గారు పెట్టిన ముహూర్తంలో ఆవిర్భవించిన పార్టీ నిన్న మా లోకేష్ బాబు కూడా పెట్టినారు తెలుగుదేశం పార్టీ దీని ఏదైతే అనౌన్స్ చేసినారో ఆ ముహూర్త బలం కట్టిదని స్వచ్ఛందంగా వందల వేల మంది కార్యకర్తలు ఈరోజు లాస్ట్ కు వాళ్ళుకి జనాలు ఎక్కువైపోయి అకామిడేషన్లకు ఇబ్బంది అయినా కూడా ఎక్కడైనా చెట్ల కింద అట్లా పండుకొని వస్తారో చూసినారా అది నిజమైన తెలుగుదేశం పార్టీ కార్యకర్తల యొక్క అభిమానం అట్లాంటి అభిమానులు తెలుగుదేశం పార్టీకే ఉన్నారు నువ్వు భారతదేశం ఉన్నటువంటి ఏ రాజకీయ పార్టీకి లేనంత కార్యకర్తల బలం తెలుగుదేశం పార్టీకి ఉంది మేమందరము రాబోయే రోజుల్లో కూడా నిన్న మహానాడులో చర్చ జరిగింది త్వరలో లోకేష్ బాబు గారికి పార్టీ బాధ్యతలు అన్ని ఆయనకి అప్పగించబోతున్నారు తెలుగుదేశం పార్టీలో కష్టకాలంలో నియోజకవర్గంలో పనిచేసిన ప్రతి ఒక్క నాయకుడికి కార్యకర్త కూడా లోకేష్ బాబు గారు హామీ ఇచ్చినారు గతం నేను ఒక నెల కింద కలిసినప్పుడు మళ్ళా ఒకసారి ఆయన అధికారికంగా పగ్గాలు తీసుకున్నాక పార్టీలో కష్టపడి పనిచేసిన కార్యకర్తలకు నాయకులకు మాత్రమే నామినేటెడ్ పోస్టులు కానీ ఇతర గానీ కల్పిస్తాం లాస్ట్ లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి పదవుల కోసం హయా కేసు వాళ్ళని చెప్పినట్టు పొద్దురుడుపు ఏ పక్క ఉంటుందో ఆ పక్క అధికారం కోసం తిరిగే నాయకులని వాళ్ళకు రెండో ప్రిఫరెన్స్ ఉంటుంది తప్ప కేసులు పెట్టించుకొని పోలీసు బూటుకాల దెబ్బలు తిని తెలుగుదేశం జెండానే మా అజెండా నిలబల్లే ప్రతి కార్యకర్తకు న్యాయం చేసిన కూడా ప్రతి నియోజకవర్గంలో నేను కార్యకర్తలకు అండగా ఉంటానని తెలియజేస్తూ జై తెలుగుదేశం జై లోకేష్